ఇప్పుడు మీ చిల్డ్ అవుట్ అవ్వాలంటే ఇండస్ట్రీలో ఒక పర్సన్ ఎంచుకోవాలంటే ఎవరిని ఎంచుకుంటారు సార్?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు.
ఎవరు లేరు. అంటే ఫ్రెండ్స్ని ఇంతమంది ఎన్ని సంవత్సరాల తర్వాత
నాకు నా ఫ్రెండ్స్ బయట వాళ్ళు ఎక్కువ సార్. సినిమా ఇండస్ట్రీలో మన అనేవాళ్ళు ఉండరు సార్. ఎవరి సెల్ఫ్ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, మన అనేవాళ్ళు ఎవరు ఉండరు. నేను ఇన్నేళ్ళు ఇండస్ట్రీలో ఉన్నాను కదా, నేను చెప్తున్నాను
ఎవరి స్వార్థం వాళ్ళు.
సార్. ఇదేంటంటే ఇది ఒక సముద్రం లాంటిది సార్. దానిలో దిగినోడే తెలుసు దాని లోతు ఎంత అనేది, పక్కన వాళ్ళకి తెలియదు. మనం ఒడ్డుకి చేరితే హ్యాపీ.
ఒకరి హిట్ని ఒకరు సెలబ్రేట్ చేసుకునేంత గొప్ప మెచ్యూరిటీ ఉందంటారా ఇండస్ట్రీలో?
ఉండొచ్చు సార్, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనకి తెలియదు అది. బట్ నా దృష్టిలో వరకు అయితే నాకు ఇప్పటివరకు అలా ఉన్నారు సార్. నాకు ఫ్రెండ్స్ ఉన్నారు పాపం. అలా నేను ఎప్పుడు అందరూ మంచి కోరుకుంటారు, ఎవరు ఎవరు బ్యాడ్ వాళ్ళని ఎవరు కోరుకోరు. బట్ నాకెందుకో మనకు వచ్చే ప్యూర్ ఫ్రెండ్షిప్స్ బయట మనల్ని మనల్ని ఇష్టపడేవాళ్ళు అలాంటి వాళ్ళు తక్కువ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మనకి ఇంత బాగుంటారు సార్, మీ క్యారెక్టర్ చాలా నచ్చుతుందని చెప్తారు, వెనకాల తక్కువ మనకి కూడా మాడేస్తారు.
అవును,
సో నాకు అది నేను అంత నేను నేను అది నేను అవ్వను సార్. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరి గురించి బ్యాడ్గా మాట్లాడను, అది నా నేచర్ సార్. ఫస్ట్ నుంచి అలా ఏదైనా ఇండస్ట్రీకి వచ్చానని కాదు సార్, చిన్నప్పటి నుంచి అంతే. నాకు ఎవరు మా ఫ్రెండ్స్ ఎవరైనా సరే గాసిప్ చెప్తున్నారంటే ఇది ఏది గాసిప్ విన్నా అంటారు. ఏదైనా గాసిప్ చెప్పినప్పుడు అంత అవసరం మనకి ఎందుకు?
నెగిటివిటీ ఎందుకని.
ఇప్పుడు మనతో బాగుండు అనుకోండి సార్, బాగుంటాం. బాగాలేడు అనుకోండి, మనం బాగుంటాం. మీరు యాటిట్యూడ్ చూపించారు అనుకోండి, నేను యాటిట్యూడ్ చూపిస్తా. నాకు లేనిదంతా నేను చూపించగలుగుతా కదా. మీరు మంచి మాట్లాడండి, లైఫ్ గురించి మాట్లాడండి, నేను హ్యాపీగా వచ్చి పాజిటివ్గా మాట్లాడతా. సో బై నేచర్ నేను చాలా పాజిటివ్ పర్సన్. నాకు ఇక్కడ ఇలా యాక్ట్ చేసేసి వెనకాలకి వెళ్ళి ఇంకోలా మాట్లాడేసి ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకోలా మాట్లాడే ఆ నేచర్ నాకు రాదు, రాలేదు కూడా. I don't want. అందుకే ఆ ఎనర్జీస్ నుంచి దూరంగా ఉంటా అంతే. కానీ వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు బాగుంటా, చాలా హ్యాపీగా మాట్లాడుతున్నా, హ్యాపీగా ఉంటాను, వస్తాను.
మీరు బాగా ఎంజాయ్ చేస్తున్న ఫ్యాన్ బాయ్ మూమెంట్ అంటే ఏంటి?
అవి చాలా ఉన్నాయి సార్, అవైతే చాలా ఉన్నాయి. అంటే మీరు జెన్యున్గా చెప్తున్నాను సార్, మీరు నా అందరికీ చాలా మందికి ఇండస్ట్రీ తెలియదు, నాకు చాలా ఈజీగా వచ్చిందేమో అనుకుంటారు, కానీ నాకు చాలా ఆర్గానిక్గా చాలా జెన్యున్గా వచ్చినట్టు. ఇది చాలా మంది తెలియదు. ఎందుకంటే మా ఫాదర్ ఒక ప్రొడ్యూసర్ సార్, ఓకే, ఆయన మంచి సినిమా తీశారు. నా మీద జలసీ అయ్యి కొంతమంది ఏమైనా ట్రోల్స్ అయ్యి చేసుకుంటారేమో కానీ నేను పెద్ద హీరోలతో పనిచేస్తున్నానని. బట్ నేను ఎప్పుడూ మంచి సినిమాలు నా కష్టం ప్రతి ఫ్రేమ్లో ప్రతి ఒక్కరికి కనిపించింది.